హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం రాగి దోస ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ప్యాన్లో ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. 2 కప్పులు రాగులు తీసుకున్నానండి. ఒక స్పూన్ మెంతులు వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది, crispy గా వస్తాయని. అన్నిటినీ బాగా కడుక్కోవాలండి ఒక 4-5 టైమ్స్. ఒక 8 అవర్స్ నానబెట్టుకున్నానండి నేను రాగుల్ని. 8 అవర్స్ నానబెట్టుకున్నాక కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకున్నానండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. బాగా మెత్తగా రుబ్బుకుంటే crispy గా వస్తాయి దోశలు బాగా. గ్రైండర్ వేసుకునే కన్నా మిక్సీ వేసుకుంటేనే బెటర్ అండి. ఈ పిండి రెడీ అండి. నేను ఓవర్ నైట్ అంతా ఉంచుకున్నానండి ఫార్మెంటేషన్ కోసం పిండిని. ఫార్మెంట్ అయితే టేస్ట్ బాగుంటుందండి రాగి దోస. బాగా ఫార్మెంట్ అయిందండి. ఇక్కడ పిండి చూడవచ్చు మీరు. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని దోశలు వేసుకుంటే బాగుంటుందండి. రాగి దోస మంచిదండి పిల్లలకి, బలం కూడా. వీక్లీ ట్వైస్ అలా ఇస్తానండి నేను మా పిల్లలకి. మా పిల్లలకి రాగి crispy దోస అంటే చాలా ఇష్టం, crispy గా ఉండాలి వాళ్ళకి. ప్యాన్ పెట్టుకుని ఉంటే ఈలోపు హీట్ అవుతుందండి సాల్ట్ కలుపుకునే లోపు. మామూలు దోస ఎలా వేస్తామో అలానే కన్సిస్టెన్సీ దోస పిండి బ్యాటర్ అలానే ఉండాలండి. బాగా ఫార్మెంట్ అయితే బాగుంటుందండి దోస. నేను దోస వేసుకుంటున్నానండి ఇక్కడ. స్లో ఫ్లేమ్లోనే వేసుకుంటున్నానండి దోశను నేను. మిల్లెట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికితేనే టేస్ట్ బాగుంటాయండి. స్లో ఫ్లేమ్లో ఉడికితే క్రంచీనెస్ కూడా ఎక్కువ ఉంటుందండి ఈ దోశకి. చిన్నపిల్లలకైతే గీతో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పెద్దవాళ్ళకి ఆయిల్తోనే వేస్తున్నాను దోశ. ఏ కారపొడితో అయినా దోశలు బాగానే ఉంటాయండి. మేము ఇందులోకి పల్లీల చట్నీ చేశానండి ఈరోజు. పల్లీల చట్నీతో బాగుంటుందండి దోశ. crispy గా అయ్యేదాకా స్లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. మా పిల్లలకి చాలా ఇష్టం అండి దోశలు, crispy గా తింటారు బాగా. నేను ఇక్కడ పలుచగానే వేసుకున్నానండి దోశని, రెండు వైపులా కాల్చుకున్నాను స్లో ఫ్లేమ్లోనే. రాగి దోస రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching అండి.